Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. Good morning to all. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే తర్వాత మనకు బెల్ అనే గంట రావడం జరుగుతుంది. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. తెలంగాణలో పెరిగిన ఆసరా పెన్షన్లకు సంబంధించి 4016 రూపాయలు కానీ 6016 రూపాయలు కానీ, అదేవిధంగా ఎవరికైతే పడలేదో వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ యొక్క వీడియోలో తెలపడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ నెల వచ్చేసరికి చాలామందికి అయితే పెన్షన్ ఎప్పుడు పడుతుందని ఆశతో వెయిట్ చేస్తున్నారు. వాటికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా ఈ యొక్క వీడియోలో తెలపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఏప్రిల్ నెల పెన్షన్లు రావాలంటే ఇలా చేయండి, నేరుగా మీ అకౌంట్లో జమ అవుతుంది. ఎవరైతే మార్చి నెల పెన్షన్ పొంది ఉన్నారో వారికి ఏప్రిల్ నెల పెన్షన్ యథావిధిగా పడాలంటే కొత్త రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా వీడియోలో తెలుసుకుని ప్రయత్నిద్దాము. అయితే చూసుకున్నట్లయితే పెరిగిన ఆసరా పెన్షన్లు దాదాపు 4016 రూపాయలు కానీ 6016 రూపాయలు ఇలా ప్రతి ఒక్కటి చూసుకున్నట్లయితే మార్చి నెల ఆసరా పెన్షన్ అనేది చాలా వరకు అయితే అందరికీ అకౌంట్లో క్రెడిట్ కావడం జరిగింది. ఇక పడిన వాళ్ళ విషయానికి వస్తే వారైతే వారి బ్యాంకు సంబంధించి ఏదైతే మనకు ఈకేవైసీ ప్రక్రియ ఉందో ఇది కేంద్రం నుంచి కూడా రావడం జరిగింది. ఈకేవైసీ ప్రక్రియ ఎవరైతే పూర్తి చేసుకోలేదో వారికైతే పెన్షన్లు కానీ ఎటువంటి పరిస్థితులు అయితే పడలేదని కూడా హెచ్చరికలు అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేసుకోండి. మరిన్ని పెన్షన్ల కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ వాచ్ చేస్తున్నాను. ఈ ఏప్రిల్ నెల మొదటి వారంలోనే ఈ యొక్క పెన్షన్ అనేది వారి వారి ఖాతాలో జమ చేయాలని కూడా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆర్డినెన్స్ అయితే జారీ చేయడం జరిగింది. వీలైన త్వరగా ఏప్రిల్ నెల పెన్షన్లు పడిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మరి పెన్షన్లను అయితే పెంచే యోచనలు ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది. ఇక సన్న బియ్యానికి వచ్చి చూసుకున్నట్లయితే నిన్న మనకు ప్రతి ఒక్క గ్రామంలో సన్నబియ్యం పంపిణీకి ప్రభుత్వం అయితే ప్రారంభోత్సవం అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ దుకాణం నుండి ఒక సన్నబియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టడం.